కూకట్పల్లిలో Prime9 న్యూస్ ఛానల్ 2025 సంవత్సర క్యాలెండర్ను ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఆవిష్కరించారు. నీతికి నిజాయితీకి నిలువెత్తు నిదర్శనంగా Prime9 న్యూస్ ఛానల్ నిలుస్తోందని ఎమ్మెల్యే తెలిపారు. Prime9 న్యూస్ ఛానల్ నిజం నిర్భయంగా చూపుతుందని ఎమ్మెల్యే అన్నారు. ప్రజల సమస్యలు వెలుగులోకి తీసుకొస్తున్న Prime9 న్యూస్ ఛానల్ మరింత అభివృద్ధి పదంలో పయనించాలని ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఆకాంక్షించారు. Prime9 న్యూస్ ఛానల్ యాజమాన్యానికి, సిబ్బందికి, వీక్షకులకు ఎమ్మెల్యే నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు Prime9 వారికి, Prime9 management వారికి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అయితే Prime9 పెట్టిన నుంచి కూడా నీతి నిజాయితీగా, అదేవిధంగా ప్రజల సమస్యలను వెలుగులో తీసుకొచ్చి అధికారుల దృష్టికి, అదేవిధంగా ఎమ్మెల్యేల దృష్టికి తీసుకొచ్చి ముందంజలో ఉంటుంది. Prime9కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Prime9 అనేటువంటి టీవీ ఛానల్ కూడా చాలా పెద్ద ఎత్తుగా అన్ని రాష్ట్రాల్లో కూడా విపరీతమైనటువంటి ఫాలోవర్స్ ఉన్నారు. అదేవిధంగా మేనేజ్మెంట్ వారికి, నీతి నిజాయితీగా నడిపినటువంటి మేనేజ్మెంట్ వారికి, Prime9 స్టాఫ్కి, Prime9 విలేకరులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.